శ్రీమాత్రే నమః. ఆధునిక మానవుడు ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందుతున్నాడు. కానీ మనిషి ఎదుర్కొనే ఎన్నో సమస్యలలో ప్రకృతి వైపరీత్యాలు. ఈ ప్రకృతి వైపరీత్యాలను ఎలా తట్టుకోవాలో మనిషి ఇంకా సాధించలేకపోతున్నాడు. తరతరాలు మారుతూ ఉన్నాయి, తరాలు మారుతూ ఉన్నాయి, వరదలు వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి.
3 రోజుల పాటు ఉండే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు వచ్చిన హైదరాబాద్తో పాటు ఎగువన వర్షాలు కురిసినా కురవకపోయినా 15,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వచ్చే అవకాశం ఉందని ప్రాజెక్ట్ అధికారులు చెప్తా ఉన్నారు.
ఈ వరదల తాకిడిని తట్టుకోవటం ఎలా?
ఒకవేళ ఎగువన భారీగా వర్షాలు కురిస్తే కనుక ఈ ఇన్ఫ్లో భారీగా పెరిగే అవకాశం అయితే ఉంటుందని కూడా చెప్తున్నారు.
ఏది మన చేతుల్లో లేదు. ప్రకృతి బీభత్సాన్ని ఎదుర్కోలేని అసహాయత, మౌనంగా ప్రకృతి ముందు, ప్రకృతి వైపరీత్యాల ముందు మానవుడు తలవంచక తప్పట్లేదు.
ఎప్పటికప్పుడు వరదను మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. మూసి మానిటరింగ్ చేస్తూ దిగువకు నీటిని విడుదల ఎంత చేయాలనే అంశానికి సంబంధించి మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి. ఎంత అయితే ఇన్ఫ్లో వస్తుందో అంతకు కొంత మించి దిగువకు నీటిని విడుదల చేస్తున్న
దీనిలో ప్రకృతి వైపరీత్యాలకు కారణం మానవుడు కూడా, మానవుడి తప్పిదాలు కూడా చాలా జరుగుతున్నాయి.
3 రోజుల పాటు ఉండే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు వచ్చిన హైదరాబాద్తో పాటు ఎగువన వర్షాలు కురిసినా కురవకపోయినా 15,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వచ్చే అవకాశం ఉందని ప్రాజెక్ట్ అధికారులు చెప్తా ఉన్నారు.
హైదరాబాద్ మహానగరం ఎంతో అందమైన సుందరమైన నగరం. ఈ నగరం వరద ముంపుకు గురవుతూ ఉంది.
ఒకవేళ ఎగువన భారీగా వర్షాలు కురిస్తే కనుక ఈ ఇన్ఫ్లో భారీగా పెరిగే అవకాశం అయితే ఉంటుందని కూడా చెప్తున్నారు.
ప్రతి సంవత్సరం చూస్తూ ఉన్నాం. వరదలు వచ్చినప్పుడల్లా ముందు హైదరాబాదులోనే వరద ముంపు అని
ఎప్పటికప్పుడు వరదను మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. మూసి మానిటరింగ్ చేస్తూ దిగువకు నీటిని విడుదల ఎంత చేయాలనే అంశానికి సంబంధించి మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి.
వార్తల్లో వస్తూ ఉంటుంది. హైదరాబాదు ముంపు ఎందువలన?
ఎంత అయితే ఇన్ఫ్లో వస్తుందో అంతకు కొంత మించి దిగువకు నీటిని విడుదల చేస్తున్న
చెరువుల కబ్జాల వలన అందమైన హైదరాబాద్ ముంపుకి గురి అవుతుంది. భవిష్యత్తులో చెరువుల భద్రత, పర్యావరణ బాధ్యత ఎవరిది?
3 రోజుల పాటు ఉండే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు వచ్చిన హైదరాబాద్తో పాటు ఎగువన వర్షాలు కురిసినా కురవకపోయినా 15,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వచ్చే అవకాశం ఉందని ప్రాజెక్ట్ అధికారులు చెప్తా ఉన్నారు.
హైదరాబాద్ మహానగరాన్ని కాపాడే బాధ్యత ఎవరిది?
ఒకవేళ ఎగువన భారీగా వర్షాలు కురిస్తే కనుక ఈ ఇన్ఫ్లో భారీగా పెరిగే అవకాశం అయితే ఉంటుందని కూడా చెప్తున్నారు.
ఇప్పుడు ఏదో హైడ్రా చట్టం గురించి ఈరోజు చెప్తున్నారు, అందరూ తెలుసుకోండి.
ఎప్పటికప్పుడు వరదను మానిటరింగ్ చేస్తూ ఉన్నారు.
చెరువుల పరిరక్షణ హైదరాబాద్ రక్షణ.
మూసి మానిటరింగ్ చేస్తూ దిగువకు నీటిని విడుదల ఎంత చేయాలనే అంశానికి సంబంధించి మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి.
ప్రకృతి విపత్తులకు కారణం మానవ తప్పిదాలు కూడా.
ఎంత అయితే ఇన్ఫ్లో వస్తుందో అంతకు కొంత మించి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు.
హైదరాబాద్ నగరాన్ని కాపాడుకోండి ముంపుల బారి పడకుండా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అక్షరాల ఆణిముత్యాలను.